Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. shani trayodashi రోజు శని భగవానుణ్ణి ఏ విధంగా పూజిస్తే జాతకంలో ఉన్న శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాలు తొలగిపోతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జూలై ఒకటో తేదీ శనివారం త్రయోదశి తిథితో కలిసి వచ్చింది. శనివారం త్రయోదశి తిథితో కలిసి వస్తే దాన్ని shani trayodashi అనే పేరుతో పిలుస్తారు. శని భగవానుడికి చాలా ప్రియమైన రోజు. ఆ రోజు కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటించడం ద్వారా, శని పూజ చేయటం ద్వారా జాతకంలో శని మహాదశ, శని అంతర్దశ యోగించటం, గోచార పరంగా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, కంటక శని, సప్తక శని ఈ దోషాలన్నీ తొలగింపజేసుకోవటానికి ఆ పరిహారాలు విశేషంగా సహకరిస్తాయి. ప్రధానంగా shani trayodashi రోజు నవగ్రహ ఆలయంలో శని విగ్రహానికి ప్రత్యేకంగా పూజ చేయాలి. శనికి నువ్వుల నూనె అభిషేకం అంటే ఇష్టం, కొబ్బరి నీళ్ళ అభిషేకం అంటే ఇష్టం. కాబట్టి నువ్వుల నూనె కానీ కొబ్బరి నీళ్ళు కానీ నవగ్రహ టెంపుల్లో శని విగ్రహం మీద పోయాలి. అలాగే శనికి నలుపు రంగు వస్త్రం అంటే ఇష్టం కాబట్టి ఒక నలుపు రంగు వస్త్రాన్ని శని విగ్రహం పాదాల చెంత ఉంచాలి. అలాగే నల్ల నువ్వులు శనికి ఇష్టం, రాళ్ల ఉప్పు శనికి ఇష్టం, జమ్మి ఆకులు శనికి ఇష్టం. కాబట్టి కొద్దిగా నల్ల నువ్వులు, కొద్దిగా రాళ్ల ఉప్పు, అలాగే ఉప్పు రాసిన జమ్మి ఆకులు నవగ్రహ టెంపుల్లో శని విగ్రహం పాదాల చెంత ఉంచాలి. శని భగవానుడికి నువ్వుల లడ్డు అంటే ఇష్టం, అందుకని నువ్వుల లడ్డు నవగ్రహ టెంపుల్లో శని విగ్రహం పాదాల చెంత నైవేద్యంగా సమర్పించాలి. ఇలా నవగ్రహ టెంపుల్లో శని పూజ చేస్తే జాతకపరంగా ఉన్న శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాలు అన్నీ తొలగిపోతాయి. అలాగే shani trayodashi రోజు నవగ్రహ టెంపుల్లో ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయాలి. ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓం శం శనైశ్చరాయ నమః అని జపించుకుంటూ ప్రదక్షిణలు చేయాలి. అయితే దేవాలయానికి వెళ్ళి ఇలా శని పూజ చేయలేని వాళ్ళు ఇంట్లోనే shani deepam వెలిగించుకుంటే మంచిది. ఈ శని దీపాన్ని ఎలా వెలిగించాలంటే, శనికి ఇష్టమైన దిక్కు పడమర దిక్కు, శనికి ఇష్టమైన అంకె ఎనిమిది. కాబట్టి మీరు ఇంట్లో స్నానం చేశాక shani trayodashi రోజు దేవాలయానికి వెళ్ళలేని వాళ్ళు మీ ఇంట్లో పడమర దిక్కులో ఒక మట్టి ప్రమిదలో ఇంకో మట్టి ప్రమిద పెట్టండి. ఆ మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఎనిమిది ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించండి. దీన్ని శని దీపం అంటారు. టెంపుల్కి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లోనే పడమర దిక్కులో హాల్లో ఈ శని దీపం పెడితే కూడా జాతకంలో ఉన్న శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాలు అన్నీ తొలగిపోతాయి. అలాగే సకల దేవతా స్వరూపమైన గోమాతకి నువ్వులు బెల్లం కలిపి ఆహారంగా తినిపించండి. shani trayodashi రోజు రావి చెట్టు దగ్గర కానీ జమ్మి చెట్టు దగ్గర కానీ దీపం పెడితే శని బాధలు తొలగిపోతాయి.
అలాగే నల్ల కుక్కకు ఆహారం వేస్తే శని బాధలు తొలగిపోతాయి. శని వాహనం కాకి కాబట్టి కాకికి ఆహారం వేసినా అద్భుత ఫలితాలు కలుగుతాయి. కాకి కనిపిస్తే మాత్రం shani trayodashi రోజు ఏదో ఒక ఆహారం కాకికి వేయండి. జాతక శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాలు అన్నీ తొలగిపోతాయి. అలాగే శని దానం ఇచ్చుకుంటే చాలా మంచిది. దానం ఇవ్వటం ద్వారా శని దోషాలు తొలగిపోతాయి. ఆ దానం ఎలా ఇవ్వాలంటే ఒకటింబావు కేజీ నల్ల నువ్వులు, ఒక ఇనుప మేకు, కొద్దిగా దూది, హాఫ్ కేజీ పెసరపప్పు, ఇవన్నీ నల్లటి వస్త్రంలో కట్టి ఎవరైనా పంతులు గారికి shani trayodashi రోజు దానం ఇవ్వండి. భయంకరమైన శని దోషాలన్నీ పటాపంచలైపోతాయి. శనిని ప్రసన్నం చేసుకోవచ్చు. అలాగే శనికి దశరథ శని స్తోత్రము అని ఒక స్తోత్రం చెప్పారు. శని స్తోత్రప్రియుడు కాబట్టి ఇంట్లో ఆ చాంటింగ్ పెట్టుకోండి. దశరథ శని స్తోత్రం చాంటింగ్ విన్నా కూడా అద్భుతంగా శని దోషాల నుంచి బయటపడవచ్చు. అలాగే shani trayodashi రోజు సాయంకాలం పూట ప్రత్యేకమైన సమయాన్ని shani trayodashi పర్వము అంటారు. ఆ సమయం సాయంకాలం ఐదు గంటల పదిహేను నిమిషాల నుంచి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల మధ్యలో ఉంటుంది. ఈ shani trayodashi పర్వం ఉన్న సమయం అంటే ప్రదోష కాలంలో శివుడికి అభిషేకం చేయటం ద్వారా శని దోషాలు తొలగిపోతాయి. నల్ల నువ్వులు నీళ్ళల్లో కలిపి శివలింగానికి అభిషేకం చేయటం, లేదా నల్ల నువ్వులు పాలల్లో కలిపి శివలింగానికి అభిషేకం చేయటం, లేదా శివుడి ఫోటో ఉన్న వాళ్ళు ఆ ఫోటోకి నల్ల నువ్వులతో పూజ చేసి పూజ అయిపోయాక ఆ నల్ల నువ్వులు ఆవుకు పెట్టడం, ఇలా shani trayodashi రోజు ప్రదోష కాలంలో shani trayodashi పర్వంలో శివ పూజ చేయటం ద్వారా కూడా గ్రహచార గోచార శని దోషాల నుంచి సులభంగా బయటపడచ్చు. శని త్రయోదశిని సద్వినియోగం చేసుకోండి. జాతకపరంగా ఉన్న శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాలు పోగొట్టుకోండి. మీకు నిత్య జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదురవుతున్నాయా? ఆర్థిక సమస్యల కోసం చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని విసిగిస్తున్నాయా? కుటుంబ సమస్యలతో మీరు రకరకాలుగా వేధింపులకు గురవుతున్నారా? ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలు తొలగింపజేసుకోవటానికి చక్కటి పరిష్కార మార్గాల కోసం Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.